Hi hello Bigg Boss nine Telugu. ఈరోజు నామినేషన్స్ రచ్చ రచ్చగా ఉండబోతున్నాయి. దాంట్లో కాన్సెప్ట్ ఏంటంటే మన వైల్డ్ కార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆ బాల్ తీసుకున్న వాళ్ళు బాల్ దక్కిన వాళ్ళు అనమాట. ఇలా బజర్ మోగ్గానే వెళ్ళి బాల్ తీసుకోవాలి. అది తీసుకొని మన ఓల్డ్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి వాళ్ళల్లో ఎవరో ఒకరికి ఇవ్వాలి. అలాగే వాళ్ళు ఇద్దరు నామినేట్ చేయాలి. ఇద్దరు నామినేట్ చేసిన వాళ్ళలో మళ్ళీ ఆ బాల్ తెచ్చి ఎవరైతే బాల్ ఇచ్చారో వాళ్ళకి వాళ్ళు తిరిగి ఇచ్చేస్తే ఆ ఇద్దరిలో ఈ వైల్డ్ కార్డ్స్ బాల్ దక్కిన వాళ్ళు వాళ్ళిద్దరిలో ఒకరిని నామినేట్ చేస్తారనమాట. ఇది కాన్సెప్ట్. ఫస్ట్ అయితే నిఖిల్కి బాల్ వస్తుంది. నిఖిల్ ఏమో తనూజాకి ఇస్తాడు. తనూజ సుమన్ని రాముని నామినేట్ చేస్తుంది. వాళ్ళిద్దరిలో నిఖిల్ అయితే సుమన్ని చూస్ చేస్తాడు. నెక్స్ట్ రమ్యకైతే బాల్ వస్తుంది. రమ్య దాన్ని తీసుకెళ్ళి రాముకి ఇస్తుంది. రాము ఏమో రీతు డెమాన్ని నామినేట్ చేస్తే రమ్యకి ఎందుకో ఫస్ట్ నుంచి డెమాన్ అంటే పడట్లేదు కదా, ఆ డెమాన్ని నామినేట్ చేస్తుంది. తర్వాత మాధురికి అయితే బాల్ వస్తుంది. తను రీతుకి ఇస్తుంది. రీతు అయితే భరణిని దివ్యాని నామినేట్ చేస్తుంది. తిరిగి మళ్ళీ బాల్ మాధురికి ఇచ్చేస్తే ఆ మాధురి ఏమో దివ్యాని అయితే నామినేట్ చేస్తుంది. తర్వాత గౌరవ్కి బాల్ వస్తుంది. ఆ గౌరవ్ వచ్చి సంజనాకి ఇస్తాడు. సంజన ఏమో రాముని భరణిని నామినేట్ చేస్తే గౌరవ్ ఏమో చివరికి భరణిని అయితే నామినేట్ చేస్తాడు. ఇలా ఓవరాల్గా ఎవరిని ఎవరు నామినేట్ చేశారు అంటే గౌరవ్ వచ్చి మళ్ళీ రెండోసారి కూడా గౌరవ్కి వస్తుంది. అప్పుడు సుమన్కి ఇస్తాడు. సుమన్ ఏమో తనూజాని సంజనాని అయితే నామినేట్ చేస్తాడు. మళ్ళీ తిరిగి గౌరవ్ తనూజాని అయితే నామినేట్ చేస్తాడు. ఓవరాల్గా ఫైనల్గా ఎవరిని ఎవరు నామినేట్ చేశారు అంటే సుమన్ని అయితే తనూజ నిఖిల్ నామినేట్ చేస్తారు. భరణిని అయితే సంజన గౌరవ్ నామినేట్ చేస్తారు. డిమాన్ అయితే రాము రమ్య నామినేట్ చేస్తారు. తనూజానైతే సుమన్ గౌరవ్ నామినేట్ చేస్తారు. దివ్యానైతే రీతు మాధురి నామినేట్ చేస్తారు. కెప్టెన్కి పవర్ ఇవ్వడం వల్ల రాము కూడా నామినేషన్స్లో అయితే వస్తాడు ఈ వారం. ఈ కాన్సెప్ట్ అయితే చాలా చాలా బాగుంది. బాల్ తీసుకొని ఇద్దరు నామినేట్ చేసి మళ్ళీ అందులో వైల్డ్ కార్డ్స్ ఒకరిని చూస్ చేయడం అయితే కాన్సెప్ట్ అయితే బాగుంది.
కానీ వైల్డ్ కార్డ్సే మొత్తం సెలెక్ట్ చేయడం కాకుండా మన ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా ఛాన్స్ ఇవ్వడం అయితే బాగుంది. వాళ్ళు నామినేట్ చేసి ఇద్దరికి రీజన్స్ అయితే చెప్తారు. లాస్ట్లో రాము నామినేట్ అవ్వలేదు అని అనుకుంటారు. అప్పుడు కెప్టెన్కి బిగ్ బాస్ పవర్ ఇస్తే కెప్టెన్ ఏమో రామునైతే నామినేట్ చేస్తాడు. యాక్చువల్గా కెప్టెన్సీ అయితే రాముదైతే బాగుంది, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ చేశాడు కదా, సంజనాని రూమ్లో పడుకోవద్దని ఇలా ఎందుకో దా దానికోసం అయితే మాత్రం నిజంగా అది నామినేట్ చేయాలి. అబ్బా తప్పించుకున్నాడు అనే లోపల కెప్టెన్ రామునైతే నామినేట్ చేయడం జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ అయితే బాగుంది. ఇందులో మీరు ఈ వారం అయితే ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారు, మీరు ఎవరెవరికి ఓట్లు వేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వచ్చిన వైల్డ్ కార్డ్స్లో కూడా మీ ఫేవరెట్స్ ఎవరు, ఎవరు బాగా పెర్ఫామ్ చేస్తున్నారు, ఎవరు హానెస్టీగా ఉన్నారు అంటే బయట గేమ్ చూసి వచ్చి వాళ్ళ పెర్ఫార్మెన్స్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇందులో మీ ఫేవరెట్స్ ఎవరన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి క్విక్ అప్డేట్స్ కావాలి అంటే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుంచి డైలీ క్విక్ అప్డేట్స్ అయితే ఉంటాయి ఈ ఛానల్లో. ఎందుకు అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చి ఇప్పుడైతే బిగ్ బాస్ అయితే బాగుంది కదా, నేను స్టార్టింగ్ చేశాను, కాకపోతే అంత ఇంట్రెస్ట్గా లేదనేసి నేనైతే రివ్యూస్ చేయడం మానేశాను. ఇక నుంచి అయితే రోజు రివ్యూస్ అయితే వస్తాయి. వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా, ఇప్పుడైతే బాగుంది. అందుకనేసి ప్లీజ్ దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి క్విక్ అప్డేట్స్ అయితే ఇస్తాను నేను, ఎందుకంటే నా దగ్గర ఉన్న నేను ఇదివరకైతే చేయలేదు, ఇప్పుడైతే చేస్తాను. ఇప్పుడైతే బాగుంటుంది. ఈ రోజు నుంచి అయితే నామినేషన్స్ నుంచే సూపర్ సూపర్ ట్విస్ట్లు అయితే ఉండబోతున్నాయి. ఇంకా గేమ్స్లో కూడా చేంజ్ అయితే వస్తుంది. ఇది ఈరోజు నామినేషన్స్ క్విక్ అప్డేట్. నేను చాలా తొందరగా క్విక్ అప్డేట్ ఇచ్చానని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అన్న బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను రోజుకి three four times quick updates అయితే ఇస్తాను. లైవ్ అప్డేట్ అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, దానికోసమైనా సబ్స్క్రైబ్ చేయండి.